అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం చిన్నంపల్లి పంచాయతీ నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంకి విచ్చేసిన ముక్కా రూపానందరెడ్డి కోడలు శిరీష, అలాగే రైల్వే కోడూరు కూటమి అభ్యర్థి అరవ శ్రీధర్కి ఘన స్వాగతం పలికిన ఓబులవారిపల్లి మండల నాయకులు, చిన్నంపల్లి గ్రామ ప్రజలు, ఓబులవారిపల్లి మాజీ ఎంపీపీ తిరుపాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. చిన్నంపల్లిలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ముక్కా శిరీషారెడ్డి ఎంతో ఆప్యాయతగా అవ్వాతాతలతో పలకరిస్తూ ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో వివరిస్తూ గ్లాస్ గుర్తుకు ఓటు వేసి అరవ శ్రీధర్ని, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని ప్రతి గడప ఎక్కుతూ దిగుతూ ఆమె ప్రచారం చేస్తున్నారు. అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అరవ శ్రీధర్ ప్రచారం, ఎన్డీఏ మేనిఫెస్టో చెబుతూ ప్రతి ఒక్కరికి ఊర్లో ఏ సమస్య ఉన్నా నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను తప్పకుండా మన ఊర్లో ఉండే సమస్యలు తీరుస్తాను, గ్లాస్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించండి, అలాగే తామర పువ్వుకి ఓటు వేసి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
ఏళ్ళకి ఒకసారి ఎవరికి వేస్తున్నారు? రోడ్డు వేయని వాళ్ళకే మరి ఓటేస్తారు.
ఇట్లా వచ్చినప్పుడు అడుగుతాను.
అవునా? అదే
వాళ్ళు ఆ రోజు కారణాలు వచ్చింది, మేము ఉండేవాళ్ళం మేము ఇక్కడ.
నేను ఫస్ట్ టైం వస్తున్నాను మీ ఇంటికి.
నెంబర్ ఎప్పుడు
ఈ పదవిలో కూడా మేము ఫస్ట్ టైం దిగుతాము, సరేనా? ఆల్రెడీ మీరు చెప్పినా చెప్పకపోయినా నియోజకవర్గం మొత్తం రోడ్లు వేయాలని మేము ప్రచారం కాని ముందు రోజు నుంచే ఫిక్స్ అయినాం కాబట్టి రోడ్లు వేస్తాం, సరేనామా? కోడలేమో గ్లాస్కి కమలం కోటేసి గెలిపించాలమ్మా, సరేనా? మర్చిపోకుండా వేయాలి. మీరు ఓటేసే రోజు కూడా 4వ నెంబర్ మీద వచ్చి ఓటేయాలి, సరేనా? మీ వాళ్ళకు కూడా చెప్పండి. కమలం కోటేసి గెలిపించాలమ్మా, సరేనా?
మీరు ఓటు వేసేటప్పుడు ఇటు నాలుగో నెంబర్ మీద నొక్కాలమ్మా.
ఇక్కడ చూడండి, సరేనా?
నువ్వు చూడలే ఎప్పుడు కూడా ఓటు వేయమా
ముక్కవారిపల్లె మర్చిపోకుండా వెయ్యాలి, మీరందరితో వేయించాలి.
మీరు ఓటు వేసేటప్పుడు ఇటు నాలుగో నెంబర్ మీద నొక్కాలమ్మా.
మా పని ఎండలో తిరగడమే, సరేనా? సరేనమ్మా.
నువ్వు.
అది ఎట్టో దేవుడు ఆయనకి అన్యాయం చేసినాడు, అన్యాయం చేసినాడు మనకు తెలీదు.
ఈసారి వస్తారులే కంపల్సరీగా మన చంద్రబాబు నాయుడు గారే.
అప్పుడు కూడా అందరం మాట్లాడుకుని ఆయనకే చేసినాం, పాపం ఆయన ద్రోహం చేయలే, కానీ భగవంతుడు ద్రోహం చేశాడు మనకు తెలియదు.
సరే, ఏం చేద్దాం?
అంతేనాయన. ఇప్పుడు కూడా
నువ్వు ఓటేసే రోజు కూడా ఇదో చూడు, 1 2 3 4, 4వ నెంబర్ మీద వచ్చి ఓటేయాలి, సరేనా? మర్చిపోవద్దు, పోయేస్తాం.
చేస్తారమ్మా.
నువ్వు అడ్డం వచ్చేట్రనే.
నేను రాలేదులేపా.